హలో అండి, నమస్తే. ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో అండి. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచేసానండి. పొద్దున్నే అంటే 4:30కే లేచేసాను. 4:30కే లేచేసి ఇంట్లో బయట అంతా క్లీన్ చేసేసుకొని తర్వాత తలస్నానం చేసేసి ముందుగా మన ఇంట్లో ఉన్న గ్యాస్ స్టవ్కి పూజ చేసుకున్నామంటే మన వంట స్టార్ట్ చేసుకోవచ్చు కదా. అందుకే గ్యాస్ స్టవ్కి పూజ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే పసుపు కుంకుమ పెట్టేశాను. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే గుమ్మం దగ్గర మామిడాకులు ఇంకా బంతిపూలు మాల అవన్నీ కడుతున్నాడు. మేమైతే ఇవి ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నామండి. అంటే ఇవన్నీ కుట్టి పెట్టుకున్నామన్నమాట. మామిడాకులన్నీ కుట్టి పెట్టుకున్నాము, ఇంకా బంతి పూలు అవన్నీ కుట్టుకున్నాము, ఇంకా కావాల్సినవి అమ్మవారికి చీర అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక్కడైతే మా ఆయన కడుతున్నాడు. అంటే మేము పొద్దున్నే లేసి ఇవన్నీ రెడీ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదండి. కనీసం అంటే 2 నుంచి 3 గంటల దాకా టైం పడుతుందండి. ఏమంటే ఇవన్నీ కుట్టుకోవాలి, ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి అంటే చాలా చాలా టైం పడుతుంది. అసలు మాకైతే నిన్న ముందు రోజు, ఈ పండగ ముందు రోజు అయితే ఇవన్నీ రెడీ చేసుకోవడానికి మాకు ఆ రోజంతా సరిపోలేదండి. అంత టైం పట్టింది. అంటే మేము బయట నుంచి తెచ్చుకోవాల్సిన సామాన్లు ఉంటాయి, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి. ఇంట్లో పనులు అంటే దేవుని దగ్గర కలశము అవన్నీ పెడతాం కదండి, అవన్నీ బాగా శుభ్రం చేసుకోవాలి. చాలా నీట్గా రాగి చెంబు అవన్నీ బాగా తోముకోవాలి. ఇంకా అమ్మవారిని సెట్ చేయాలంటే అమ్మవారికి బిందెలు అవన్నీ కావాలి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అవన్నీ పైన ఉంటాయి, అవన్నీ దించుకొని క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటూ ఉంటే మా ఆయన బయట నుంచి తెచ్చే పనులన్నీ మా ఆయన చూసుకున్నాడు అనమాట. ఇద్దరం ఈక్వల్గా షేర్ చేసుకొని పనులు చేసుకున్నాము. లేదంటే ఒకరమే ఇన్ని పనులు చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. ఇంత పెద్ద పూజ చేయాలన్నా చాలా చాలా కష్టం అన్నమాట. మా ఇద్దరితోనే చాలా టైం పట్టింది ఇన్ని పనులు చేయాలంటే. ఇక్కడ నేనైతే వంట చేస్తున్నానండి. వంట కోసం అయితే ఆల్రెడీ శనగబ్యాళ్ళు ఉడకబెట్టేశాను, ఇంకా శనగలు కూడా ఉడకబెట్టేశాను. తర్వాత అన్నం పెడదామని ఇంకా అన్నంకి పెద్ద కుక్కర్ తీసుకొని అందులో పెడుతున్నాను. ముందైతే పులిహోర చేద్దాం అనుకున్నాను, పులిహోర కోసమని అన్నం పెడుతున్నాను. తర్వాత ఇంకో స్టవ్ పైన కేసరి బాత్ చేద్దామని చెప్పి కేసరి కోసం డ్రై ఫ్రూట్స్ అన్ని వేయిస్తున్నానండి. అంటే 9 రకాల నైవేద్యాలు చేద్దాం అనుకున్నాము, అందులో ఒకటి కేసరి అన్నమాట. కేసరి బాత్ కోసమే డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను. ఇంకో ప్రసాదం వచ్చేసి శనగలు, ఇంకో ప్రసాదం వచ్చేసి ఓలిగలు చేద్దామని శనగబ్యాళ్ళు కూడా ఉడకబెట్టేశాను. ఇంకో పక్క అయితే పులిహోర కోసం అన్నం పెట్టేశాను. ఇంకొకటి వచ్చేసి పానకము ఇంకా వడపప్పు అండి, పెసరపప్పు. పానకంకి బెల్లము పెసరపప్పు అవన్నీ రాత్రి నానబెట్టేశాను. ఇక్కడైతే అమ్మవారి పూజ కోసం ఆయన అంతా రెడీ చేసుకుంటూ ఉన్నారు. అంటే డెకరేషన్ చేస్తున్నారు, వెనకాల లైటింగ్, బెడ్షీట్కి లైటింగ్ అవన్నీ పెడుతున్నారనమాట. నేనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం వీడియో తీసి మీకు చూపిద్దాంలే అనుకున్నాను. అంటే డెకరేషన్ నుంచి అమ్మవారిని రెడీ చేసే వరకు మొత్తం చూపిద్దాంలే వీడియో తీసి అనుకున్నానా. అంటే నాకు కూడా పనులు ఉన్నాయి కదండి, వంట చేసుకుంటూ ఉండాలి, ఒక పక్క మా ఆయన హెల్ప్ చేస్తూ ఉండాలి, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా పండగ అంటే. అందుకే నాకు మొత్తం వీడియో తీద్దామంటే కుదరడం లేదనమాట. అక్కడక్కడ వీడియో తీస్తున్నాను మధ్య మధ్యలో వచ్చి. మేమైతే అమ్మవారికి పెట్టుకోవాల్సిన చీర, ఇట్లా ప్లాస్టిక్ పూలు డెకరేషన్ కోసం అన్నీ ముందు రోజే తీసి పెట్టుకున్నాము. మేమైతే అమ్మవారికి కట్టే చీర ఉంటుంది కదా, అదైతే ప్రతి సంవత్సరం మారుస్తూనే ఉంటామండి. కొత్త చీర కడుతూ ఉంటాము. అంటే కట్టిన చీర అయితే మళ్ళీ కట్టమన్నమాట. దానికి అంటే అమ్మవారికి కట్టిన చీర ఉంటుంది కదా, అది నేను కుట్టించుకుంటాను. దాని బ్లౌజ్ నేను కుట్టించుకొని నేను కట్టుకుంటాను.
ఇక్కడైతే ఆ ప్లాస్టిక్ పూలని మా ఆయన ఎక్కడ సెట్ చేయాలా అని చూసుకుంటున్నాడు, ఎక్కడ పెడితే బాగుంటుంది అన్నట్లు చూస్తున్నాడు. ఇక్కడ అమ్మవారి కట్టే చీర ఉంటుంది కదండి, ఆ చీరనైతే ముందు రోజు రాత్రి నేనైతే ఐరన్ చేసి పెట్టాను. కుచ్చులన్నీ పెట్టి, కుచ్చులు ఇంకా బయట అవన్నీ పెట్టి ఐరన్ చేసి పెట్టాను. ఐరన్ చేసి దానికి పిన్నులు పెట్టి పెట్టాను అనమాట, ఊడిపోకుండా. అంటే పొద్దున్నే అన్ని సెట్ చేసుకోవాలంటే కష్టం అవుతుంది కదా, అందుకే ముందు రోజే సెట్ చేసి పెట్టాను. మామూలుగానే ఒక ఇంట్లో ఒక పండగ చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో కదా అందులో. అంటే ఇంట్లో వంటలు, పూజ అవన్నీ చాలా పనులే ఉంటాయి. అలాంటిది ఇలా వరమహాలక్ష్మి పూజ చేయాలంటే ఎంత కష్టమో అండి. కష్టం అంటే మనం చేసే పనులలో ఉంటుంది. అంటే అమ్మవారిని రెడీ చేసుకోవాలి, ఇంకా వంటలు ఉంటాయి, మనం కూర్చొని పూజ చేసుకోవాలి, వచ్చిన వాళ్ళకి తాంబూలాలంట అవన్నీ సెట్ చేసుకోవాలి కదా. మామూలుగా అయితే వరలక్ష్మి పూజ అంటే ఊరికి కలశం పెట్టి చాలామంది పూజ చేసుకుంటూ ఉంటారు. ఇలా మామూలుగా చీర కట్టి ఇవన్నీ చేసుకోవాలంటే చాలా పెద్ద పనే ఉంటుందండి. ఒకరితో అయితే అస్సలు కాదనమాట ఈ పనులన్నీ, కనీసం ఇద్దరు ముగ్గురు హెల్ప్ ఉండాలి. కానీ నాకైతే మా ఆయన చాలా హెల్ప్ చేశాడండి అమ్మవారిని రెడీ చేయడంలో అని కానీ, బయట నుంచి వస్తువులు తేవడం అని కానీ, ప్రతి ఒక్కటి వంటలు కానీ ప్రతి ఒక్కటి హెల్ప్ చేశాడు నాకు మా ఆయన అయితే. నాకు ఒక్కదాన్ని చేసుకోవాలంటే అస్సలు అయ్యే పనే కాదండి ఇది మాత్రము. ఇంకా ఈ వరలక్ష్మి వ్రతం అయితే పెళ్ళయ్యాక ఇది నాలుగోసారి అనమాట నేను చేసుకోవడము. 4 సార్లు చేసుకున్నాను, అంటే దీంతో కలిపి 4 సార్లు చేసుకున్నాను. అంటే పెళ్ళైన సంవత్సరంలో నాకు ప్రెగ్నెన్సీ రావడం వల్ల ఆ సంవత్సరం చేసుకోలేకపోయాను. తర్వాత సంవత్సరం నుంచి ప్రతి ఒక్క సంవత్సరము మిస్ అవ్వకుండా చేసుకుంటూనే ఉన్నానండి ఈ వ్రతాన్ని నేనైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, అమ్మవారికి చీర అయితే కట్టేశామండి. చాలా బాగా కుదిరింది కదా అమ్మవారి చీర అయితే. నేను హెల్ప్ చేశాను, మా ఆయన సెట్ చేసుకుంటూ ఉన్నాడు. మా ఆయనకైతే చాలా బాగా ఐడియా ఉందండి అమ్మవారికి చీర ఎలా కట్టాలో అవన్నీ మా ఆయనకు చాలా బాగా ఐడియా ఉందన్నమాట. అందుకే ప్రతి సంవత్సరం మా ఆయన సెట్ చేసుకుంటూ ఉంటాడు అమ్మవారికి చీర, అమ్మవారికి నగలు ప్రతి ఒక్కటి మా ఆయనే చూసుకుంటాడు అమ్మవారి విషయంలో. మామూలుగా అమ్మవారి గుడిలో అమ్మవారికి ఎలా కడతారో చీరని మొత్తం కుచ్చులు కింద పైన వచ్చేటట్టు నీట్గా కడతారు కదా, సేమ్ అలానే కడతాడనమాట మా ఆయన కూడా అమ్మవారికి చీరని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా అమ్మవారి కుచ్చులు పైట అవన్నీ చాలా బాగా సెట్ అయిపోయాయి కదా. ఇంకా అమ్మవారికి ముఖము నగలు అవన్నీ పెట్టామండి, పూలు చాలా బాగా అందంగా కనిపిస్తుంది అమ్మవారు అయితే. నేను ఇందాక 5 నైవేద్యాలు చెప్పాను కదా అండి, పులిహోర, కేసరి, శనగలు, ఇంకా ఓలిగలు, పానకం, వడపప్పు చెప్పాను. ఇంకా పెరుగన్నము, ఇంకా పాయసము. పాయసం వచ్చి మా ఫ్రెండ్ చేసుకొని వస్తానండి. ఇంకా వడలు, ఇంకా నువ్వుల లడ్డు, ఇంకా నువ్వుల లడ్డు కూడా చేసేసాము. ఇంకా వైట్ రైస్లోకి వచ్చేసి పప్పు, రసము, బెండకాయ తాలింపు చేశాను. ఇంకా ఆ రోజు అయితే చాలా వంటలే చేసినానండి. అవన్నీ వీడియో తీద్దామంటే కుదరలేదన్నమాట. అసలు నాకు వీడియో తీసుకుంటూ పని చేసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది నాకు. అంటే పనులు ఎక్కువ ఉన్నాయి కదా, అంత పొద్దున్నే లేచినా కూడా మాకు అసలు టైం సరిపోలేదండి, అసలు సరిపోలేదు. ఇక్కడ చూస్తున్నారా అమ్మవారు అయితే రెడీ అయిపోయింది. అమ్మవారి ముఖం పెట్టేశాడు. అమ్మవారికి పైన కిరీటంలా కూడా మా ఆయన తెచ్చాడనమాట ముందు రోజే, అది పెట్టేశాడు. ఇంకా అమ్మవారికి జడ ఇంకా నగలు పెడుతూ ఉన్నాడు, జడ కూడా పెట్టేశాడు. జడ పెట్టినాక అమ్మవారు చాలా అందంగా కనిపిస్తుంది కదా.
ఇంకా అమ్మవారికి నగలు అవన్నీ అమ్మవారికి సపరేట్ పెట్టుకున్నామండి. నగలు, జడ, ఇంకా అమ్మవారికి వడ్డానం, పూలు అంటే అవన్నీ ప్లాస్టిక్ పూలు కానీ అవన్నీ పైన అట్టపెట్టలో పెట్టేస్తామన్నమాట. ఇలా పండగ వచ్చిందంటే మళ్ళీ దించేసి అవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాము. ఇంకా నేనైతే చాలా వరకు వంటలు కంప్లీట్ చేశానండి. అంటే ఇంకా మిగిలింది ఓలిగలు మాత్రమే అనమాట. అందరికీ ఓలిగలు చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, అవన్నీ కావాలి అని చెప్పి ఊరికే దేవుని దగ్గర వరకు 2 ఓలిగలు చేస్తున్నాను. అప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఓలిగలు చేసేసి కొన్ని అంట్లు ఉన్నాయన్నమాట. అవి తోమేసి, కొన్ని కాదు చాలానే పడ్డాయి అంట్లు అయితే. పొద్దు నుంచి చాలా వంటలు చేశాను కదా, అందుకే చాలా పడ్డాయి అంట్లు అయితే. అవి తోమేసేసుకొని రెడీ అయిపోదాంలే అనుకున్నాను. ఇక్కడైతే మొబైల్ స్టాండ్ ఉంటుంది కదా, అదైతే మా ఆయన దగ్గరే పెట్టేసాను అనమాట. నా వంటల దగ్గర పెట్టుకుందామంటే అన్నీ రెండు పక్కల కుదరవు కదా, అందుకే మా ఆయన దగ్గరే పెట్టేశాను సెల్ ఫోన్ అయితే. కానీ నేనైతే అప్పుడు అబ్జర్వ్ చేయలేదండి, సెల్ అక్కడే పెట్టాను, మా ఆయన దగ్గరే పెట్టాను అనుకున్నాను. కానీ ఇప్పుడు చూస్తుంటే నేను కూడా కనిపిస్తున్నాను వీడియోలో, పక్క నేను కనిపిస్తున్నాను. ఇక్కడ మా ఆయన అమ్మవారిని రెడీ చేసేది కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మా ఆయన ఏమంటే నగలు చూసుకుంటూ ఉన్నాడు, పెడితే బాగుంటుందా, ఎక్కువ పెడితే బాగుంటాయా లేదా అన్నట్లు చెక్ చేసుకుంటూ ఉన్నాడు. మా ఇంటి అమ్మవారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మేము కూడా రెడీ కావాలి. ఇక్కడ చూస్తున్నారా, కేసరి బాత్ కోసం రవ్వ వేయిస్తూ ఉన్నాను. మామూలుగా అయితే అది ముందే చూపించాను కదా మీకు వీడియోలో, కేసరి బాత్ చేస్తున్నాను పొద్దున్నే అని చెప్పి. ఇది పొద్దున్నే చేసేసానండి, కానీ వీడియో మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను. ఏమంటే ముందు అమ్మవారిని చూపించాక నా వంట చూపిద్దాంలే అనుకున్నాను. మామూలుగా కేసరి అంటే బొంబాయి రవ్వతో చేస్తారు కదా, ఇక్కడ మాత్రం నేను ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బెన్సీ రవ్వ, దాంతో చేస్తున్నాను. బెన్సీ రవ్వ ఇంకా ఆర్గానిక్ షుగర్తో చేస్తున్నాను. ఆర్గానిక్ షుగర్ అంటే వైట్ కలర్లో ఉండదండి చక్కెర, అది ఆర్గానిక్ అంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది. అందుకే ఆ స్వీట్ అయితే కలర్ వేయకుండానే కలర్ వచ్చేసిందండి. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన పులిహోర కలిపిమంటే పులిహోర కలిపిస్తూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ కూడా పొద్దున్నే లేచాడండి. పొద్దున్నే అంటే 6, 6:30 కల్లా లేచేశాడు. అంటే మా లక్కీ పక్కన ఎవరు లేరు కదా, అంటే నేను కానీ మా ఆయన కానీ ఎవరొకరు పడుకొని ఉన్నామనుకోండి, అలానే పడుకొనే ఉంటాడు. ఎవరు లేరు కాబట్టి పొద్దున్నే లేచాడు. మా లక్కీ కూడా రెడీ అయిపోయాడు. ఇంకో పక్క అయితే నేను పప్పు కోసం పెడుతూ ఉన్నానండి. ఆ రోజు వచ్చేసి సీమంకాయతో పప్పు చేస్తూ ఉన్నాను. అన్ని వంటలు రెడీ అయిపోయాయండి. నేను చెప్పాను కదా ఫస్ట్ అమ్మవారిని చూపించాక నా వంటలు చూపిద్దామని చూపిస్తున్నానని చెప్పి. ఇక్కడ చూస్తున్నారా, నేను కూడా రెడీ అయిపోయాను, మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. ఇంకా అందరం కూర్చున్నాం అనమాట రథం చేసుకోవడానికి. ఇక్కడ చూస్తున్నారా, అమ్మవారికి మెడలో సంపంగి పూల మాల వేసాము. మేము ముందు రోజు సాయంత్రమే సంపంగి పూలు ఇంకా రోజా పూలు ఉంటాయి కదా, ఆ రెండు మిక్స్ చేసి మాల దండలా కుట్టామన్నమాట. అదైతే ఇప్పుడు వేసాము. అంటే మేము ఏమనుకున్నామంటే డైరెక్ట్ అమ్మవారికి పూలదండనే కొనుక్కొని వద్దాంలే అనుకున్నాము. కానీ పూలదండలు కానీ కట్టిన పూలు కానీ ఎక్కడ దొరకలేదండి. ఉన్నా కూడా చాలా రేట్ ఎక్కువ చెప్తున్నారనమాట. పండగ కదా, అందులో కర్ణాటక సైడు ఇలా వరమహాలక్ష్మి వ్రతం అంటే చాలా బాగా చేసుకుంటారనమాట ఈ పక్క.
అందుకు పూలు దొరకడం చాలా కష్టమైపోయింది అనమాట ఆ రోజైతే. ఇక్కడైతే మా పూజ రథం స్టార్ట్ అయిపోయింది. అంటే ముందైతే దేవుని దగ్గర దీపాలు పెట్టేసి వచ్చాను అనమాట. అక్కడ దీపాలు వెలిగించాకనే మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా దీపాలు వెలిగించేసాము. తర్వాత వ్రతం స్టార్ట్ చేసుకుంటున్నాము. మామూలుగా అయితే పూజారిని పిలిచి వ్రతం చేసుకుంటూ ఉంటారు చాలామంది. మాకైతే ఆ టైంలో దొరకడం చాలా కష్టం అయిపోయిందండి. అంటే అది శ్రావణ మాసం, అందులో వరలక్ష్మి పూజ కదా, పూజారులు దొరకడం కూడా చాలా కష్టమైంది. అందుకే మేము ఏం చేసామంటే యూట్యూబ్లో వరలక్ష్మి పూజ చేసే వాళ్ళు పూజారులు ఉంటారు కదా, ఆ వీడియోని పెట్టుకొని వాళ్ళు చెప్పిన విధంగా మేము కూర్చొని చేస్తూ ఉన్నాము. నేనైతే ఇంట్లో పనులు, వంట, ఇంకా అంట్లు అవన్నీ తోమేసేసుకున్నాను. అందులో మా ఫ్రెండ్ వచ్చిందనమాట. నువ్వు వెళ్ళి రెడీ కాపో అని నేను చూసుకుంటా మిగతా దేవుని దగ్గర అని చెప్పింది. అందుకే నేను వెళ్ళి రెడీ అయిపోయాను. తను వచ్చి ఇంకా దేవుని దగ్గర పండ్లు, పూలు, తాంబూలాలు అవన్నీ సెట్ చేసుకుంది వచ్చి. ఇక్కడైతే మా ఆయన హెల్ప్ చేస్తూ ఉన్నాడు. మేము కూర్చొని పూజ చేస్తూ ఉంటే ఓ పక్కేమో మా ఆయన ఏమన్నా కావాలంటే అందిస్తూ ఉన్నాడు. అయిపోయిందండి. అమ్మవారి దగ్గర పెట్టుకున్నాం కదా తోరము, పసుపు తోరము, దానికి ఇంకా పూలు కూడా కట్టి పెట్టింటాము. ఆ చేతికైతే కట్టుకుంటూ ఉన్నాము. మొత్తం వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నానండి. వ్రతం అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత భోంచేసాం కూడా. భోంచేసేది మాత్రం వీడియో తీయలేకపోయాను, అది కుదరలేదండి. తర్వాత ఇంక అందరికీ తాంబూలాలు ఇద్దామని చెప్పి ప్లేట్స్లలో బ్లౌజ్ పీసులు, ఇంకా ఆకులు, ఒక్కలు, పసుపు కొమ్ము, ఇంకా ఎండు ఖర్జూరము, పసుపు, కుంకుమ ప్యాకెట్, పూలు అవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. అంటే మధ్యాహ్నం వచ్చిన నా ఫ్రెండ్స్కి ఇంకా వాళ్ళకి తాంబూలాలు ఇస్తున్నాను. సాయంత్రం కూడా ఇద్దరు ముగ్గురికి తాంబూలాలు ఇచ్చానండి. అది వీడియో తీసుకోలేకపోయాను, ఇది మాత్రమే వీడియో తీశాను, అదొకటి చూపిస్తున్నాను. అందులో అందరినీ వీడియో తీయలేదండి, కొందరిని మాత్రమే తీశాను. ఇంకా సాయంత్రం పూజ కూడా చేశాను అనమాట, అది కూడా వీడియో తీసుకోలేదండి. ఏమంటే సాయంత్రము ఇంకా తాంబూలాలు ఇవ్వాలి కదా, ఆ టెన్షన్లో ఉండి వీడియో తీసుకోలేకపోయాను. నాకైతే కంప్లీట్గా సాటిస్ఫాక్షన్ అయితే లేదండి వీడియో తీసుకోవడంలో. మొత్తం వీడియో తీసింటే చాలా బాగుండేది, అక్కడక్కడ తీశాను కదా, అందులో భోజనాలు తీయలేదు, ఏవి సరిగా తీయలేదన్నమాట. అందుకే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు నాకైతే కొంచెం. కానీ కొంచెం మాత్రం వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ నా ఫేస్ చూస్తున్నారు, అసలు టైర్డ్ అయిపోయినట్లు అయిపోయిందండి నా ఫేస్ అయితే. అంటే నిద్ర సరిగా లేదు, పొద్దున్నే లేచాము, పనులు ఎక్కువైపోయాయి, అందుకే టైర్డ్ అయిపోయాను ఆ రోజు అయితే. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేసరికి, అందరు ఇంటికి పోయేసరికి సాయంత్రం 4 అయిందనమాట. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా రెస్ట్ తీసుకొని మళ్ళీ అంత క్లీన్ చేసేసుకొని సాయంత్రంకి అంత రెడీ చేసుకొని అన్నీ చేసుకునేసరికి నైట్కి ఇంకా టైర్డ్ అయిపోయాను ఆ రోజు అయితే నేను. ఏమంటే ముందు రోజు రాత్రి పడుకునేసరికి 11:30 అయిపోయిందండి. 11:30 అంటే పనులు చాలా ఉన్నాయి కదా, పనులన్నీ కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి 11:30 అయింది. కానీ 11:30కి పడుకున్నానని కానీ నాకు అసలు నిద్రే రాలేదండి సరిగా రాత్రి అయితే. అంటే పొద్దున్నే లేయాలి కదా, టైం ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని చూసుకుంటూనే ఉన్నాను. నేను పడుకునేసరికి 12:30 అయిపోయింది అనమాట నిద్ర రాక. మళ్ళీ 4:30కే లేచేసాను నేనైతే. నేను పడుకున్న 4 గంటల్లోనే నాకు 10 సార్లు మెలకు వచ్చింటుంది. నేను సెల్ చూసుకుంటూనే ఉన్నాను అనమాట, టైం అయిందా టైం అయిందా అని చూసుకుంటున్నాను. ఇంకా టైం అయ్యేసరికి లేచి ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే మేమందరికీ తాంబూలం కోసం ఒక ప్లేట్, ఒక బ్లౌజ్ పీసు అని తెచ్చుకున్నాం అనమాట. ఆ బ్లౌజ్ పీస్తో పాటు ఒక ప్లేట్ కూడా ఇస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే జర్మన్ సిల్వర్ ప్లేట్ ఉంటుంది కదా, చిన్నవి, రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది, అది ఇచ్చామన్నమాట జాకెట్ పీస్తో పాటు. దాంతోపాటు పండ్లు, పూలు, గాజులు అవన్నీ పెట్టి ఇస్తున్నాను. ఇక్కడ తను వచ్చేసి లక్కీ వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదండి, దాన్వి అని, వాళ్ళ అమ్మ అనమాట. అక్కను కూడా పిలిచిన్నాము. అక్కకైతే ముందు తాంబూలం ఇస్తున్నాను. కాళ్ళకు పసుపు పట్టించేసి పసుపు, కుంకుమ, తాంబూలం అవన్నీ ఇస్తాము. మామూలుగా అయితే కర్ణాటక సైడ్ వీళ్ళు కాళ్ళకు పసుపు పట్టించుకోరండి. కర్ణాటక సైడ్ వాళ్ళు అంటే ఊరికి తాంబూలం మాత్రమే ఇస్తారనమాట. మన సైడ్ మాత్రమే కాళ్ళకు పసుపు ఇవన్నీ పట్టించుకుంటాము. ఇక్కడైతే లక్కీ వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా దాన్వి, తనకు కూడా పసుపు పట్టిస్తారా అంటే తనకు వద్దంట, కాళ్ళు దూరం పెట్టేసుకుంటుంది. నీకు కూడా తాంబూలం ఇస్తారా అని చెప్తే మా లక్కీ వచ్చి అదేమన్నా పెద్ద పిల్లనా తాంబూలం ఇచ్చేదానికి, ఇంకా చిన్న పిల్లనే కదా దాన్వి అని చెప్తున్నాడు. అలా మా లక్కీ చెప్పేసరికి అందరం షాక్ అయిపోయాము. ఒకేసారి అందరం నవ్వామన్నమాట మా లక్కీ అలా అనేసరికి. ఇక్కడైతే మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్తో ఫుల్గా ఆడుకుంటున్నాడండి. ఇంకా మా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాము, చాలా గ్రాండ్గా చేసుకుంటామండి. అమ్మవారిని పెట్టి ఇంకా వ్రతం అవన్నీ చాలా బాగా చేసుకుంటాము. ఏ సంవత్సరం మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఈ సంవత్సరం వ్రతం అయితే మీతో షేర్ చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీకు కూడా చూపించగలుగుతున్నాను ఈ సంవత్సరంలో. మేము చేసుకున్న ఈ వరలక్ష్మి వ్రతం చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.